మారాలి అనే బలమైన నిర్ణయం నీలో బీజం వేయబడాలి. అర్థమైందా? అలాంటి బీజం క్రీస్తు అనే ఆ బీజం నీలో పడింది కాబట్టే ఈరోజు నువ్వు క్రీస్తులోకి వచ్చావు. క్రీస్తు ద్వారా నూతన సృష్టిగా మార్పు చెందావు. నూతన సృష్టి అంటే పై రూపానికి సంబంధించింది కాదు. నూతన సృష్టి అంటే దేనికి సంబంధించింది? లోపల రూపానికి సంబంధించింది. అప్పుడప్పుడు నన్ను చాలామంది అడుగుతుంటారు, మీరు పేరు ఎందుకు మార్చుకోవాలండి, పేరు ఎందుకు మార్చుకోలేదండి అంటారు. నేను వెంటనే నేను ఎందుకు మార్చుకోవాలంటాను, అంతే కదా. నా పేరేమైనా బూతు పేరా? కాదు కదా, సూపర్ ఉంటుంది నా పేరు. నా పేరు నేను ఎందుకు మార్చుకోవాలి? అయినా నా పేరంటే నాకు ఇష్టం, నేను ఎందుకు మార్చుకోవాలి? సో నా పేరు నేను మార్చుకోవాల్సిన పని లేదు. నా తీరు మార్చుకున్నాను, నాకు చాలది. నా తీరు నేను మార్చుకున్నాను కదా. ఏమైనా పెంటయ్యో లేకపోతే తొంటయ్యో ఇలాంటివి ఉన్నాయనుకోండి, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది కదా జనాల్లో, కానీ మార్చుకుంటుంటారు కొంతమంది. మరి పెంటయ్య అంటే బాగాలేదండి స్కూల్లో అని ఏ ప్రవీణ్ అనో పెట్టుకుంటారు పీ మీద. నాకేం కర్మ, నేను మార్చుకోక్కర్లా. అలాగే నువ్వు మార్చుకోక్కర్లా. మనకు కావాల్సింది ఏంటి చెప్పండి? చెప్పండి, ఏం కావాలి? తీరు మార్చుకుందాం అంతే. పేరు మార్చుకోవడం ఏముంది? ఒకవేళ నీ పేరు ఏమైనా బాగోకపోతే మరి అసహ్యంగా ఉంటే మార్చుకో, ఎవడొద్దన్నాడు, అది నీ ఇష్టం. అది మా అమ్మ నాన్నలకి ఆ రోజుల్లో తెలివి లేక చదువు లేక ఏదో దిక్మాల పేరు పెట్టేశారండి బాబు, అసలు బాగాలేదండి ఆ పేరుతో స్కూల్లో జాయిన్ అయిన దగ్గర నుంచి నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నారు అంటే మార్చుకో, అంతే తప్ప రూల్ రూల్ పేరు మారాలంతే. నువ్వు బాప్తిజం పొందావా పేరు మారాలంటే, మరి బాప్తిజం పొందాక పేరు మారాలి, అంత ఖచ్చితంగా మారాలి. కొత్త జన్మ కాబట్టి మారాలంటే కొత్త శరీరం ఏమైనా ఇస్తావేటి? బాప్తిజం పొందాక ఇదే ముక్కు అదే ముక్కు, పాత ముక్కు ఇప్పుడు ఉంది, పాత కళ్ళే ఇప్పుడు ఉన్నాయి, పాత శరీరమే ఇప్పుడు ఉంది. సో దేవుడు బాహ్య రూపంలో మార్పు కోరట్లా, మరి ఏం కోరుతున్నాడు చెప్పండి? అంతరంగంలో కోరుతున్నాడు మార్పు. అందుకే కీర్తనల గ్రంథంలో అంటాడు, నీవు అంతరంగములో శుద్ధ హృదయము సత్యము కోరుచున్నావు. అంతరంగంలో ఏం కావాలి? శుద్ధ హృదయం కావాలి, సత్యం కావాలి. అక్కడ రావాలి మార్పు. పేర్లు మార్చేసుకుంటే ఏముంది? చాలామంది పేర్లు మార్చేసుకున్నారు, ఏం మార్చుకోలేదు? తీర్లు మార్చుకోలేదు. నిజం. ఆ మధ్య చెన్నైలో డ్రగ్స్ కేసులో దొరికిపోయిన అతని పేరు ఏం పేరు తెలుసు కదా మీకు? జోసెఫ్ డేవిడ్. ఇద్దరిని తగిలించుకున్నాడు మహానుభావుడు. ఓ పక్క జోసెఫ్, చివరిలో డేవిడ్. జోసెఫ్ అంటేనేమో యోసేపు ఫలించాడు కొమ్మ, డేవిడ్ అంటేనేమో దావీదు దేవుని ఇష్టానుసారుడైన మనుషుడు. బతుకు చూస్తేనేమో డ్రగ్స్ కేసులో దొరికాడు. జోసెఫ్ ఏటి, డేవిడ్ ఏటి, నీ బతుకేటి? సో ఇక్కడ పేర్లు కాదు, ఇక్కడ ఏం కావాలి చెప్పండి? తీరు కావాలి. ఆ తీరు ఉండాలి మనలో. సో కాబట్టి నూతన సృష్టి అనగానే అది హృదయ సంబంధమైనది. క్రీస్తులో తిరిగి జన్మించిన నూతన సృష్టి ఇక్కడ కూర్చుంది. ఇప్పుడు బాప్తిసం పొందిన బిడ్డలందరూ నూతన సృష్టి, క్రీస్తులో తిరిగి జన్మించారు మీరందరూ. ఇప్పుడు సంఘంలో ఉన్నారు, సంఘ సభ్యులు మీరు. సో మనకి కొత్తగా జన్మించిన మనకి పాత పనులు లేవట, పనులు మారాయి. అది అది గుర్తుపెట్టుకోండి. పేర్లు కాదు, ఏం మారాయి ఇక్కడ? పనులు మారాయి.